అంటారు. అయ్యా యెహోవా, యెహోవా మీరే సృష్టికర్త, నా దేవుడవు. నేను నీవు చూపించిన విధముగా నేను వెళ్ళెదను, కానీ నీ సన్నిధి నాతో లేకపోతే నేను వెళ్ళలేను అన్నారు.
ఏం చేశారు మీరు?
కనుక నా తండ్రి, నీ సన్నిధి లేకుండా మేమేమీ చేయజాలము. నరుల యొక్క జ్ఞానముతో, నరుల యొక్క నా తండ్రి ఆ దేవా తెలివితేటలతో నడిపించుకునేవి, తప్పించుకునేవి కావు. రక్షణ కేవలము దేవుని నామములో కలుగునని అపోస్తుల కార్యములో రాయబడి ఉన్నది. యేసు నామములోనే రక్షణ తప్ప ఏ నామములో లేదు అని దేవా సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రములు. తండ్రి ప్రభువా, ఇగో ఈ కుటుంబములో ప్రభువా, మీరు చేసినటువంటి ఆశ్చర్య కార్యములు, మీరు చేసిన అద్భుత కార్యములు దేవా, వారి యొక్క గృహములో, వారి జీవితంలో, వారి యొక్క దేవా వృత్తి రీత్యా అనేకమైనటువంటి ప్రభువా సంకటములు, ఇబ్బందులు, దేవా అనేక రకమైన ఆటుపోట్లు ఉన్నప్పటికీ నా తండ్రి సజావుగా, సాఫీగా సంవత్సరమంతయు గడుపుకొనుటకు మీరు కృప చూపారు. దేవా, ఇగో ఇంటర్వ్యూ ప్లేస్లో చేస్తా ఉన్నారు. దేవా, ఇటువంటి మారుమూల ప్రాంతంలో చేస్తా ఉన్నారు. మొన్న వినబోగా ఆ ఫ్లడ్ దేవా, ఆ వరదలు వచ్చి